నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకరావు. పాఠశాలకి వెళ్ళకపోయినా ఆయన ఒక గొప్ప కవి అయ్యారు. అందరి మనసుల్ని గెలుచుకున్నారు. మనిషి జీవితం ఎలా ఉంటుంది, రానున్న రోజుల్లో మనిషి కనుమరుగైపోయి ఎంత వెతికినా కనబడడు అనే ఒక గొప్ప భావజాలంతో ఆయన రాసిన పాట ప్రతి ఒక్కరి మన్ననలు పొందింది. అలానే తెలంగాణ ఉద్యమంలో జయ జయ హో తెలంగాణ అనే ఇక ఆ పాట అయితే మారు మ్రోగిపోయింది. మరి ఆ కవి ఎవరు అనేది చెప్పకముందే మీకు తెలుసుంటుంది, ఆయనే అందెశ్రీ. మరి ఈరోజు ఆయన తుది శ్వాస విడిచారు. మరి ఆయనకి సంతాపం తెలియజేసుకుంటూ మరి ఆయన గురించి తెలియని వారికి తెలియజేద్దాం. సో ఆయన జీవిత ప్రయాణం ఎలా మొదలైంది అనేది తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్. సార్, అందెశ్రీ గారు ఈరోజు తుది శ్వాస విడిచారు. మరి ఆయన గురించి ఇప్పుడున్న జనరేషన్కి తెలియకపోవచ్చు, ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో ఆయన పాత్ర ఏంటి, ఆయన పాటలు ఏ విధంగా ప్రభావితం చేశాయి మనుషుల్ని అనేది అప్పుడున్న వాళ్ళకి తెలుసు. మరి ఆయన గురించి కొన్ని మాకు తెలియని విషయాల్ని చెప్పండి.
ఒకటమ్మా, ఆయన తెలంగాణ కవి అని పలకడం అంటే నాకు చాలా చిన్నగా ఉంటుంది. ఎందుకంటే ఆయన సమాజాన్ని అర్థం చేసుకున్నటువంటి వ్యక్తి.
ఓకే.
ఆయన అందరికీ బాగా తెలిసిన పాట గేయం ఏదైతే ఉందైతే మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు మచ్చుకైనా కానరాడని అది ఉంది చూసారా. నిజంగా ఆ గేయం అది విన్న తర్వాత స్పందించినటువంటి హృదయం ఎవరు ఉండదు. అద్భుతంగా ఒక మానవ జీవితంలో ఉన్న సంబంధాలు ఏ విధంగా తయారైపోయినాయి ఈ రోజుల్లో అన్నదాని మీద అద్భుతంగా చిత్రీకరించాడు. ఎలాగ తెలంగాణ ఉద్యమంలో ఆయన ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కావాలని కోరుకునే వ్యక్తుల్లో ఆయన కూడా ఒక కళాకారుడిగా ఆయన వంతు కృషి చేసి తెలంగాణ ఉద్యమంలో ప్రముఖ పాత్ర ఆయన పోషించాడు అనేక రకాల గేయాలతో పాటు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి ఒక ప్రత్యేకమైనటువంటి గేయం కావాలి కాబట్టి దానికి జయ జయ హే తెలంగాణ అని చెప్పేసి అని కూడా ఆయన ఆ పాట రచించడం జరిగింది. ఒక మనసు కవి అంటారు.
అవును.
గతంలోని ఆత్రేయ గారు ఉండేవారు. ఆత్రేయ గారు ఏ పాట రాసినా దాంట్లో మనసు అనే పదం ఉంటుంది, అందుకని ఆయన మనసు కవి అనేవారు.
ఓకే.
కానీ ఈయనది అలా కాదు. అంటే అతను ఏమీ చదువుకోలేదమ్మా, నిరక్షరాస్యుడు, అసలు ఏం చదువుకోలేదు. ఒక గొర్రెలు కాపరిగా పనిచేశాడు, ఒక భవన నిర్మాణ కార్మికుడిగా పనిచేశాడు. అటువంటి వ్యక్తి ఆసువుగా, అంటే అది హృదయం నుంచి మనసులోంచి వచ్చేటువంటి ఆ జానపదాలతో చేసేటువంటి ఆ మాటల అల్లిక ఉంటుంది అంటే చూసారా, అలవకగా చెప్పేస్తాడు ఆయన. దాని గురించి ప్రత్యేకమైనటువంటి ఏమీ పెట్టుకోడు ఆయన. అలా అంటే ఆయన కళ్ళ ముందు సమాజంలో జరుగుతున్నటువంటి వాతావరణాన్ని ఆయన స్పందించి రాసేటువంటి కవులు చాలా తక్కువ మంది ఉంటారు. ఆ తక్కువ మందిలో అగ్రగణ్యుడు అందెశ్రీ. మనం కూర్చుంటున్న ఇదే స్టూడియోకి ఆయన ఒకసారి వచ్చాడు. మేము ఇద్దరం చాలాసేపు కూర్చున్నాం, మాట్లాడుకున్నాం.
ఓ.
ఆయనకి కూడా పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా ఇష్టం.
ఓకే.
పవన్ కళ్యాణ్ గారికి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసా అని రకరకాలుగా ఇద్దరం కూడా చాలా మాట్లాడుకోవటం జరిగింది. నేను అంటుంది ఏమమ్మా, రచయితలకి, కవులకి, కళాకారులకి ఒక ప్రాంతంతో సంబంధం ఉండదు. ఇప్పుడు ఆయన రాసిన పాట జయ జయ తెలంగాణ అనేది తెలంగాణకు సంబంధించినటువంటి పాట అయ్యి ఉండొచ్చు, కానీ అంతకుముందు గీతాలు ఆ ఏమైనా కూడా మన దేశంలో ఉన్నటువంటి పరిస్థితులకి, పేదలకి, బడుగు బలహీన వర్గాలకి, అది ఎక్కడైనా ఏ ప్రాంతానికైనా సరిపోతుంది ఆ పాట. మరి దానికి ఒక భాష లేకపోతే ఒక ప్రాంతం, దానికి ఏం అడ్డంకులు ఏమి లేవు. ఎందుకంటే ఆ పాట విన్న తర్వాత, అటువంటి పాటలు విన్న తర్వాత మీకు ఆ కవి మనసు ఏంటో మనకు అర్థమవుతుంది. అంతే తప్ప ఆ కవి తెలంగాణ వాడా లేదా తెలంగాణలోని ఏ జిల్లా వాడు ఏ ఉండవు. కవి హృదయం ఏమో ఈ రోజున అదే తెలంగాణలో ఈ అద్భుతమైనటువంటి తెలంగాణ గురించి పోరాడి రాసినట్టు కవిత్వం. అంతకుముందు సి నారాయణ రెడ్డి గారు లాంటి వాళ్ళు వచ్చిండన్నా వచ్చాడన్నా వరాల తెలుగు ఒకటి అని తెలుగు భాష గురించి రాసిన వాళ్ళు తెలంగాణ వ్యక్తి అయినా
అవును. అవును.
తెలుగు భాష మనది అద్భుతమైన పాటలు రాసిన వాళ్ళు తెలంగాణలో ఉన్నారు.
ఆయన కవులందరూ కూడా తెలంగాణలో ఉన్నారు అంటారు.
అదే నేను అంటుంది అంటే ఒకటి తెలంగాణ అస్తిత్వ పోరాటం ఏదైతే ఉందమ్మా, నేను సమైక్యవాదిని, కానీ తెలంగాణలో జరుగుతున్నటువంటి అప్పట్లో జరుగుతున్న కొన్ని అన్యాయాలకి, అక్కడ ప్రజలు పడ్డ కష్టాలకి కొంతమంది కళాకారులు ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు గురించి విపరీతమైన కృషి చేశారు.
ఓకే. అవును.
వాళ్ళు ఎక్కడ పదవులు తీసుకోలే, వాళ్ళు ఏమి ఆశించలా. ఆశించకుండా తెలంగాణ రాష్ట్రం పడుతున్నటువంటి అప్పట్లో ప్రజలు పడుతున్నటువంటి కష్టాల గురించి, ఓహో తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే, ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడితే మా కష్టాలన్నీ తీరిపోతాయనే భావంతో విపరీతమైన కృషి చేశారు. అనేక మంది ఆత్మత్యాగాలు కూడా చేశారు కదా.
అవును సార్.
కానీ వాళ్ళు ఎవరో వాళ్ళ కుటుంబీకులు కానీ వారు కానీ మళ్ళీ ఏం ఆశించలా, ఒక పదవులు కానీ డబ్బు కానీ ఏం ఆశించలా.
లేదు.
నేను అంటుంది ఇటువంటి పరిస్థితుల్లో మనం బాగానే తిరుగుతున్నాడు పాపం, ఇంకా చక్కగా రాస్తున్నాడు ఆయన, అనేక రకమైనటువంటి పద్యాలు రాస్తున్నాడు, ప్రజల తరపున గొంతు వినిపిస్తున్నాడు అనేటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆయన అకస్మాత్తుగా కాలం చేయడం అనేది నిజంగా బాధాకరం. పవన్ కళ్యాణ్ గారు కూడా సంతాపం ప్రకటించారు. అద్భుతమైన కవి, తెలంగాణ ప్రాంతానికి చెందిన వ్యక్తి అయినా కూడా చాలా అద్భుతంగా ప్రజల కష్టాలు తెలిసిన వ్యక్తి, ప్రజల హృదయ స్పందనని ఒక కవిత్వాల రూపంలో చెప్పినటువంటి వ్యక్తి అని ఆయన కూడా నివాళులు అర్పించడం జరిగింది. ఏదేమైనా చాలా అరుదుగా జన్మిస్తూ ఉంటారు ఇటువంటి వ్యక్తులు. ఇప్పుడు ఈ మధ్య కాలంలోనే అతనికి పద్మశ్రీ లాంటి అవార్డులు అయినా వచ్చినాయి.
అవును సార్.
ఈ మధ్య కాలంలో తెలంగాణ ప్రభుత్వం కూడా ₹1 కోటి పరిహారం కొంత ఏదో ప్రకటించింది వారికి, వారి కుటుంబానికి. ఆయనకి ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి.
ఇంకా మన మధ్యలో లేడు అనేది ఆలోచన కూడా కొంచెం బాధాకరంగా ఉంటుంది.
అవును. అది నిజం సార్.
ఎందుకంటే అమ్మ అంత స్వార్థపూరితమైనటువంటి సమాజం అయిపోయింది.
హ్మ్.
ఏంటి నాకేంటి అనేటువంటి ఆలోచన లేకుండా ఈ సమాజానికి నేను ఏం ఇవ్వగలను అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి కవులు కానీ కళాకారులు తగ్గిపోతున్నారు.
హ్మ్.
ఏదో రకంగా అంటే స్వార్థపూరితం అన్నమాట. నేను కవిని కాబట్టి లేదా కళాకారుని కాబట్టి ప్రభుత్వం నన్ను ఈ విధంగా సత్కరించాలి, ప్రభుత్వం నాకు ఏ విధమైనటువంటి పరిహారాలు ఇవ్వాలి, ప్రభుత్వం నాకు ఇటువంటి పదవులు ఇవ్వాలి అనేటువంటి వ్యక్తులే తప్ప సమాజంలో ఉన్నటువంటి ప్రజల కష్టాలను కళ్ళకద్దు చెప్పేటువంటి వ్యక్తులు చాలా తగ్గిపోతున్నారు.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు అంతా ఇప్పుడు జనరేషన్ చేంజ్ అయిపోయింది.
హ్మ్.
అటువంటి కళ కళాకారులు కూడా తగ్గిపోతున్నారు.
హ్మ్.
ఇప్పుడు అంతా సోషల్ మీడియా అయిపోయింది తప్ప ఏమీ లేదు.
అవును సార్.
అసలు ఇప్పుడు వచ్చిన కవులకి అర్థాలే లేవు. అంటుంది ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి వ్యక్తులు కొంతమంది ఉన్నారు అనేటువంటి ఇది ఏదైతే ఉందో వాళ్ళు కనుమరుగైపోతుంటే ఒక విధమైన బాధాకరం. ఏదేమైనా మనిషి అన్న వాళ్ళు ఎప్పటికైనా కాలం చేయవలసిందే.
హ్మ్.
మనంతా కూడా నాటక పాత్ర, మన పాత్ర పోషించడం, పాత్ర అయ్యాక తెరనకు దాక్కోవడం, వెళ్ళిపోవడం, ఏదైనా అంతే, ఎవరైనా అంతే.
హ్మ్. ఇంకంతే.
కాకపోతే ఏంటంటే కొంతమంది మాత్రం చిరస్థాయిగా ప్రజల గుండెల్లో ఉండిపోతారు.
అంతే.
అటువంటి వ్యక్తుల్లో మాత్రం ఒక ప్రజా కవిగా, ప్రజల హృదయాలు బడుగు బలహీన వర్గాల కష్టాలను తెలిసినటువంటి మనసున్న కవిగా అందెశ్రీ గారికి మాత్రం నిజంగా ఆయన అభినందనీయం.
హ్మ్. హ్మ్.
అటువంటి వ్యక్తి మన మధ్యలో లేకపోవడం బాధాకరం. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి వ్యక్తిగతంగాను మా పార్టీ జనసేన పార్టీ తరఫున కూడాను ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని భగవంతుని కోరుకుందాం.
Right. Thank you so much sir.